చెంది అధికారం చేపట్టిన kcr కుటుంబము ఇలా ఎక్కడికి పోయిందని చెప్పేసి మనందరం కూడా ఇలా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అనేక అంశాలు ఉన్నాయి, మీకు తెలియని విషయాలు కాదు. ఈరోజు siddipetలో జరిగిన అభివృద్ధి పేరిట జరిగిన విధ్వంసము మనందరికీ కూడా తెలుసు. ఇవాళ చాలా మంది బయట ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఏ siddipet బాగా డెవలప్ అయిందంటే కదా అని చెప్పేసి మనల్ని అడుగుతుంటారు బయటకు పోయినప్పుడు.
మైక్ వస్తుందా? మైక్ వస్తుందా? మైక్ ఏడుంది? ఒకసారి పెట్టకపోయారు
ఏం అభివృద్ధి అయిందంటే ఇలా టీఆర్ఎస్ నాయకులు అభివృద్ధి అయ్యారు, ఆ మంత్రి చుట్టూ ఉండే 10 మంది నాయకులు అభివృద్ధి అయ్యారు తప్పితే siddipet ఉన్నాడు ఎవరు కూడా పెద్ద బాగుపడ్డది లేదు. ఎవరైనా బాగుపడితే వాళ్ళ సొంత కష్టంతో తప్పితే ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం కావచ్చు, చేయూత కావచ్చు, మరి తెలంగాణ వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పిన కల్లిపోలు మూటలు కావచ్చు, ఏది కూడా మన బ్రతుకులు మార్చలేదు. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల్లో మనందరం చూసినాం ఇలా ఎటువంటి గుణపాఠం చెప్పినాము. అయినా కూడా వాళ్ళే గెలవచ్చు, కానీ ప్రజలందరూ కూడా ఇలా ర్యాలీగా వస్తూ ఉన్నాము. రాజేందర్ అన్న రథం పైన ఉంటే ప్రజల యొక్క అభిమానము, వారి యొక్క స్వాగతం చూసిన తర్వాత రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఎవరు కూడా అడ్డుకోరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ సీటులో గెలిపించుకొని నరేంద్ర మోడీ గారికి బహుమతి ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి సాక్షిగా నేను మరి తెలియజేస్తా ఉన్నాను.
బుర్ర పేరు పెట్టి
కాబట్టి దయచేసి అందరం కూడా అనేక అంశాలు ఉన్నాయి.
ఏంది రాదు, ఏంది రాదు, ఆడు
ఇవాళ నరేంద్ర మోడీ గారికి, మన kcrకి, ఇవాళ నరేంద్ర మోడీ గారి పాలన, kcr పాలన మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇలా ఎప్పుడు పోతే ఒక రోజు కూడా సరిపోదు.
దీని ఉన్నట్టుంది కదా.
కాబట్టి మీకు తెలియని విషయాలు కాదు కాబట్టి ఇంకా పెద్దలు మనకు అనేక విషయాలు చెప్తారు. కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు స్వాగతం.